Welcome to our channel. నేను మీ అవని. ఇంకా కథలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే షేర్ చేయండి. ఇంకా Ilove you bava part twenty వన్లోకి వెళ్ళిపోదామా? అలాగే తనకి విశ్వకు విశ్వకు చెప్పిన విషయాలు అన్నీ కూడా విక్రమ్కి గుర్తు ఉన్నాయి. విక్రమ్ తాగినా కూడా ఏ విషయాన్ని మర్చిపోడు. ఎప్పుడో ఒక్కసారి డ్రింక్ చేస్తాడు. చేసినప్పుడు కూడా తను ఏ పని చేస్తున్నా ఆలోచించే చేసే వ్యక్తిత్వం తనది. అలా అతను త్వరగా రెడీ అయ్యి విశ్వ దగ్గరికి వెళ్ళాడు. కానీ అప్పటికే శాంతిగారు విశ్వ గదిలోంచి బయటికి వస్తుంటే ఆవిడను చూసి అయోమయంగా అయోమయంగా చూస్తూ, అమ్మా నువ్వేంటి ఇక్కడ అని అడిగాడు విక్రమ్. శాంతిగారు విక్రమ్ వైపు కోపంగా చూస్తూ, నీకు నక్షత్రం మాత్రమే నచ్చదు అనుకున్నా విక్కీ, కానీ చిన్నోడిని కూడా ఏదో ఆఫీస్ పని ఉంది అని చెప్పి వాడిని స్టేట్స్కి ఎందుకు పంపించావురా పెద్దోడా అని అంటూ ఆవిడ బాధగా అడిగింది. దాంతో విక్రమ్కి సిచ్యువేషన్ అర్థమయ్యి విశ్వ కావాల్సిందే అబద్ధం చెప్పాడు అని అర్థమయ్యింది. కానీ ఇప్పుడు తన తల్లికి నిజం చెప్పి తనే తనని దూరం వెళ్ళిపోమని చెప్పాడని, అందుకే విశ్వ కనీసం ఎవ్వరికీ చెప్పకుండా తన అన్నయ్య కూడా సెండ్ ఆఫ్ ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. అది గుర్తొస్తుంటే విక్రమ్ బాధగా శాంతిగారి వైపు చూస్తూ, అమ్మ కొద్ది రోజులు ఓపిక పట్టు, కాలం ఏ గాయాన్నైనా మానుపుతుంది, అలాగే మన సమస్యలు కూడా సద్దుమణుగుతాయి అని అన్నాడు విక్రమ్. విక్రమ్ శాంతిగారు ఎప్పటిలాగే విక్రమ్ వైపు చూసి ఏమనలేక వెళ్ళిపోయారు. ఒకవేళ విక్రమ్ తప్పు చేస్తుంటే తప్పు అని అతడిని నిలదీయాలి. అతడు చెడ్డవాడు అయితే అతడిని కొట్టాలి, తిట్టాలి. కానీ ఆవిడ కొడుకు బంగారం, కష్టాలను నెత్తిన పెట్టుకుని సంతోషాలను పంచే వ్యక్తిత్వం, ఎప్పుడూ ఎవరి దగ్గర రూపాయి కోసం చెయ్యి చాచని మంచి మంచి గుణం ఉన్నవాడు. అలాంటిది అలాంటి వాడిని ఏమనగలరు? ఆవిడ అలా వెళ్ళిపోగానే విక్రమ్ విశ్వ నెంబర్కి కాల్ చేశాడు. కానీ అప్పుడు ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది.
కానీ అప్పుడే జస్ట్ తను కాల్ కట్ చేయగానే వేరే నెంబర్ నుంచి తనకు కాల్ వచ్చింది. విక్రమ్ విసుగ్గా ఆ కాల్ ఎత్తి హలో ఎవరు అని అన్నాడు. అటువైపున ఉన్న విశ్వ అన్నయ్య అని ప్రేమగా పిలిచాడు. ఆ పిలుపు ఆ పిలుపు ఎవరిదో అర్థమయ్యి విశ్వ I'm sorry రా అని తడబడుతున్న గొంతుతో చెప్పాడు విక్రమ్. దానికి అటువైపున్న విశ్వ అన్నయ్య నేను దేన్ని మార్చలేను, కానీ నీ మీద నమ్మకంతో వెళ్ళిపోతున్నా. ఏదో ఒక్కరోజు తిరిగి వస్తాను. ఆ రోజున నేను నా అన్నయ్యతో హ్యాపీగా ఉంటాను. నువ్వు నా గురించి ఇన్ని రోజులు భయపడిన భయపడింది చాలు. ఇప్పుడు నీ గురించి నువ్వు ఆలోచించు, హ్యాపీగా ఉండు. ఇప్పుడు నీకు నా టెన్షన్ కూడా తగ్గింది కాబట్టి నేను నీకు దూరంగా ఉంటాను. కాబట్టి ఇప్పుడు వాళ్ళ మెయిన్ టార్గెట్ నువ్వే. వాళ్ళకి ఎలాగో నేను తెలియదు, నువ్వు తెలియనివ్వవు. నిన్ను నువ్వు కాపాడుకో. అలాగే నక్షత్రను వదులుకోకు. తను నీపై ప్రాణం పెట్టేసుకుంది అన్నయ్య. ఇప్పుడు కనుక నువ్వు తన చెయ్యి వదిలితే జీవితంలో తన చెయ్యిని అందుకోలేవు అని విశ్వ మాట్లాడుతూ ఉంటే విక్రమ్ సైలెంట్గా ఉన్నాడు. అప్పుడే విశ్వ మాట్లాడుతూ అనాథ పిల్లలను కిడ్నీలు తీసేసి కళ్ళు పీకేసి వాటిని వ్యాపారం చేసి అమ్మడం, అమ్మాయిల శరీరాలతో ఆడుకోవడం, వాళ్ళు మెచ్యూర్డ్ కాకపోతే వాళ్ళు మెచ్యూర్డ్ అయ్యేలా వాళ్ళకు డ్రగ్స్ ఇవ్వడం, వాళ్ళని కొట్టడం, తిట్టడం, సిగరెట్లతో కాల్చడం, బ్లాక్ మనీ, డ్రగ్స్ ఇలా ఎన్నెన్నో. ఇవన్నీ మనకు సెట్ కావు అమ్మ, సెట్ కావు అన్నయ్య. వీటిలో మనం ప్రాణం పోయినా చెయ్యి పెట్టలేం. మన నాన్న నిజంగానే మంచివాడు మంచివాడు అయితే అక్కడ ఈ పనులన్నీ చేస్తూ ఎలా ఉండగలిగాడో. అందుకే కదా అన్నయ్య నువ్వు నాన్నని ఇప్పటికీ కూడా అసహించుకుంటావు అని అని అన్న విశ్వ మాటలకు విక్రమ్ విశ్వ గుర్తుపెట్టుకో, ఆయన అమ్మకు దేవుడితో సమానం. అంతేకాకుండా ఈ మనిషిని వన్ సైడ్ చూడకూడదు రా అని అంటూ అతడు చెప్పాడు.
విశ్వ కూడా తన తండ్రి గురించి ఏం మాట్లాడకుండా సరే అన్నయ్య, నేను నీకు ఎప్పుడు వీలైతే అప్పుడు కాల్ చే అప్పుడు కాంటాక్ట్ అవుతాను. ఈ ఈ మొబైల్ కూడా ఇక్కడే ఎయిర్పోర్ట్లో వేరే వాళ్ళది కాబట్టి మీరు భయపడకండి అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. తన తమ్ముడి మాట ఇంకా ఎప్పుడు వింటాను అని బాధగా విక్రమ్ బాధపడ్డాడు విక్రమ్. ఇంకా ఒక ప్రాబ్లం అయితే సాల్వ్ అయ్యింది. వెంటనే అభికి కాల్ చేసి, అభి ఇంటి చుట్టూ ఫుల్ సెక్యూరిటీ పెంచు, అమ్మకు, రియాకి, అలాగే మనం ఏ డీల్స్ అయితే చేస్తున్నా వాళ్ళు ఎవరో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ అన్నీ ఐడెంటిఫై చేసి ఆ తర్వాత ఓకే చేయి అని ఇంకా ఏవో కొన్ని జాగ్రత్తలు చెప్పాడు విక్రమ్. అప్పుడే అభి విక్రమ్ అంటూ మెల్లిగా పిలిచాడు. అతడు అంత మెల్లగా పిలిచేసరికి ఏదో మ్యాటర్ ఉంది అని అర్థమైంది విక్రమ్కి. చెప్పు అని అన్నాడు. విశ్వ అది ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు, ఆ విషయం నీకు తెలుసా అని అడిగాడు అభి. దాంతో విక్రమ్ ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని వాడికి జరిగిపోయిన విషయాలన్నీ అక్కడ జరు అక్కడ దా అడుగున దాచిన భయంకరమైన నిజాలన్నీ వాడికి నేను చెప్పాను. దాంతో వాడే స్వయంగా అలాంటి ఊబిలోకి చూసి చూసి విశ్వ లాంటి మంచివాడు దిగాలి అని అనుకోడు కదరా. దాంతో ఏం చెప్పకపోయినా వాడే సరే తన అన్నయ్యకు ఏం ప్రాబ్లం రాకూడదు అని వాడే ఒక డెసిషన్ తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పాడు విక్రమ్. అభి ఫోన్లో ఉన్న విక్రమ్తో, విక్రమ్ అక్కడ జరుగుతుంది తప్పులే కావచ్చు, కానీ అక్కడ ఉన్న వాళ్ళంతా తప్పుడు వాళ్ళు కాదు విక్రమ్, ముఖ్యంగా మీ నాన్నగారు అని ఏదో చెప్పబోయాడు అభి. కానీ విక్రమ్ నేను చెప్పిన పని మాత్రం చెయ్యి. నువ్వు నా ఫ్రెండ్గా నా కోసం ఇక్కడ ఉండాలి అనుకుంటే ఉండు, లేదా నువ్వు ఆయన ఫ్రెండ్ కొడుకుగా ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన దగ్గర ఉండాలి అనుకుంటే వెళ్ళిపో అని అంటూ కాల్ కట్ చేయబోయాడు విక్రమ్. అంతలోపే అభి, సారీ విక్రమ్, సరే ఆ మ్యాటర్ వదిలేసే, నేను తప్పు చేశాను, నీకు ఆయన ఆయనంటే కోపం అని తెలిసి కూడా ఆయన టాపిక్ ఎత్తాను, సారీ చెప్తున్నా కదా అని మళ్ళీ సారీ చెప్పాడు అభి. విక్రమ్ కోపంగానే సైలెంట్గా మొబైల్ పట్టుకొని ఉన్నాడు. అభి, విక్రమ్ నీకొక విషయం చెప్పాలి, అది చాలా అంటే చాలా పెద్ద విషయం అని విక్రమ్కి ఏదో ఫోన్లో చెప్ప ఏవో కొన్ని విషయాలను చెప్పాడు.
పిడికిలి బిగుసుకుంది. అప్పుడే ఫోన్ మాట్లాడుతున్న తన దగ్గరికి ఒక సర్వెంట్ వచ్చి, విక్రమ్ సార్, ఎవరో నక్షత్ర పాపను చూసుకోవడానికి పెళ్లి చూపులకు అబ్బాయి వచ్చాడంట సార్, లోపలికి పంపించమా అని విక్రమ్ని అడిగాడు. దాంతో విక్రమ్ కొద్దిసేపు ఆలోచించి సరే పంపించు అని చెప్పి విక్రమ్ ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్తూ ఉన్నాడు. అప్పుడే అక్కడికి ఆ అబ్బాయి వచ్చి hi Vikram sir, hi Vikram గారు అని పిలిచాడు. ఆ శబ్దానికి ఎవరా అని విక్రమ్ ఒక్కసారి వెనక్కి తిరిగి చూశాడు. విక్రమ్ అలా వెనక్కి తిరగగానే మన బాబు కటౌట్కే ఆ అబ్బాయి కంట్లో భయం స్పష్టంగా తెలుస్తుంటే అతడి భయాన్ని కంట్రోల్ చేయడానికి అతడు చాలా చేస్తున్నాడు. విక్రమ్ మొహంలో కనిపిస్తున్న అసలైన రాక్షసుడు వీడికి కనిపించాడు. కానీ దాన్ని బయటికి తెలియనివ్వకుండా మేనేజ్ చేస్తూ ఒక ఫేక్ స్మైల్తో తన ముందు నిలబడి ఉన్న తనని కొంచెం భయంగా మరియు కొంచెం ఒక ఫేక్ స్మైల్తో చూస్తూ మేనేజ్ చేస్తూ విక్రమ్ దగ్గరికి వచ్చి తనని పలకరించి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. కానీ విక్రమ్ యాటిట్యూడ్ యాటిట్యూడ్గా తన రెండు చేతులను పాకెట్లో పెట్టుకొని అతడి అతడిని కళ్ళతోనే హాయ్ అని సైగ చేశాడు. దానికి వాడికి మండిపోతున్న పైకి వాడు వాడు మాత్రం బయటికి కనిపించి కనిపించనివ్వకుండా నవ్వుతూనే hi sir, I am Rohit, అదే మీ ఇంట్లో నక్షత్ర నక్షత్రం చూసుకోవడానికి వచ్చిన అబ్బాయిని అని అంటూ చెప్పబోయాడు. అదంతా విన్న విక్రమ్ తనకి ఆ అబ్బాయిని చూస్తుంటే చూస్తూ చూడంగానే విక్రమ్కి ఎందుకో అనుమానంగా అనిపించింది. ఎందుకంటే తన మొహంలో నిజాయితీ లేదు, ఆ నవ్వులో స్వచ్ఛత లేదు. ఏదో కుట్ర కుతంత్రాలతో నిండిన మొహంలా అనిపిస్తూ ఉంటే అందుకే విక్రమ్ ఒక నిమిషం ఆలోచించి ఏదో ఆలోచన వచ్చి కావాల్సిందే ఆలోచనని ఆలోచనల నుంచి బయటికి వచ్చి హాయ్ అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు.
దానికి ఆ అబ్బాయి ఊహించని పరిణామం కావడం వల్ల రోహిత్ విక్రమ్ హ్యాండ్ ఇవ్వడంతో సంతోషపడి విక్రమ్ నా బుట్టలో పడిపోయాడు కాబట్టి కాబట్టి ఇంకా రెండో వికెట్ అయిన నక్షత్రే కాబట్టి తనని ఈజీగా పెళ్లి చేసుకొని టార్చర్ చేయొచ్చు అని అనుకుంటూ ఉన్నాడు రోహిత్. అతని మొహంలో మారుతున్న భావాలను బట్టి వీడు చాలా తేడాగా ఉన్నాడు అని విక్రమ్ ఆలోచిస్తున్నాడు. కానీ ఈ ఎమోషన్ని బయటికి రానివ్వకుండా హాయ్ రోహిత్, రా ఇంట్లోకి వెళ్దామని చెప్పి తనని గుమ్మం దగ్గర నుంచి లోపలికి తీసుకువెళ్ళాడు. లోపలికి తీసుకువెళ్ళిన తరువాత శాంతి గారు అక్కడే డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ సర్దుతూ ఉండటం చూసి అమ్మా ఇలా రా అని పిలిచాడు. తను రోహిత్ నక్షత్రను చూడటానికి వచ్చిన అబ్బాయి అని చెప్పాడు. ఆమెకు కొంచెం బాధగా అనిపించిన కొడుకు ఏం చెప్పినా వినడని అర్థమై అర్థమైంది శాంతిగారికి. ఇంటికి వచ్చిన వారికి అతిథికి మర్యాద చెయ్యాలి కాబట్టి పలకరింపుగా మాట్లాడుతూ అన్ అన్ని కుశల ప్రశ్నలు అడిగి అలాగే తన తల్లిదండ్రుల గురించి అన్నీ అడిగి తనకు మంచినీళ్ళు, కాఫీ తెప్పించారు. అంతలోపే వాడు అమ్ అమ్ము గురించి అడిగేలోపే విక్రమ్ అంత తొందర ఏముంది రోహిత్, ముందు కాఫీ తాగు, ఆ తర్వాత నీ పెళ్ళి నేను చేస్తాను అని యాటిట్యూడ్గా ఒక ఈవిల్ స్మైల్ని అతడి వైపు చూస్తూ అతడి కళ్ళలోకి సూటిగా చూశాడు. అదంతా జోక్గా మాట్లాడుతున్నాడు అని ఫ్రెండ్గా అని అనుకుంటూ విక్రమ్ ఇంత త్వరగా తన బుట్టలో పడినందుకు సంతోషపడ్డాడు రోహిత్. అప్పుడే శాంతిగారు పైకి పైకి వెళ్ళడం గమనించి రోహిత్ నువ్వు కాఫీ తాగు, అర్జెంట్ కాల్ మాట్లాడి వస్తాను అని చెప్పాడు విక్రమ్. అలాగే సార్ అంటూ తల ఊపాడు రోహిత్. అక్కడే ఉన్న ఒక బాడీగార్డ్ వైపు సైగ చేసి విక్రమ్ తనని గమనిస్తూ ఉండమని కళ్ళతోనే సైగ చేసి పైకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఒక్క నిమిషం కూడా ఆలస్యం చెయ్యకుండా ఫోన్ మాట్లాడుతున్నట్టు మెట్లపై ఎక్కుతూ ఫాస్ట్గా అమ్ము గదిలో అమ్ము అమ్ము గది వైపుగా వెళ్ళాడు. అక్కడ రియా నక్షత్రం రెడీ చేస్తూ ఉంది. అప్పుడే ఆ గదిలోకి వచ్చిన శాంతి గారు అమ్ము తల్లి రెడీనా అమ్ము అని అడగగా శాంతి గారు శాంతి గారు పిలుస్తున్నా పలకలేదు. అదేంటి అమ్ము తల్లి అని భుజం మీద చెయ్యి వేశారు శాంతిగారు. తల్లి అని లాలనగా అడిగేసరికి కళ్ళలో ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకోలేక శాంతిగారిని గట్టిగా కౌగులించుకొని ఏడ్చేసింది. శాంతిగారు తల నిమురుతూ ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? నా బంగారం కదా, ఏడవకు అని లాలనగా చెప్పారు తనని హగ్ చేసుకుని. అత్తయ్య, నేను ఎవరినైతే నా పక్కన ఉండాలి అనుకున్నానో ఇప్పుడు ఆ మనిషి కాకుండా మరొకరు నా పక్కన ఉన్నారు. అసలు నాకెందుకులే నాకెందుకు ఇలా జరగాలి? చిన్నప్పటి నుంచి నేను బావని చాలా ఇష్టపడ్డాను. కానీ బావ చిన్నప్పుడు నన్ను కొడుతూ ఏడిపిస్తూ ఉండేవాడు. అది చిన్నతనం కాబట్టి అలా ఏడిపించినా కూడా బాగుండేది. కానీ పెద్దయిన తర్వాత బావ నాతో మాట్లాడటం కానీ, నిన్ను తిట్టడం నన్ను తిట్టడం కానీ, కనీసం నా మొహం కూడా చూసేవాడు కాదు. అసలు నన్ను తిట్టినా నేను బాధపడలేదు. కానీ ఎందుకంటే బావ నాతోనే కదా, నా దగ్గరే కదా ఉన్నాడు నా అనుకున్నా అనుకున్నా కానీ మీరు సిటీకి వెళ్తున్నారు బావకు తెలిసినప్పటి నుంచి నన్ను దూరం పెట్టాడు. ఎంత అంటే నేను కనిపిస్తేనే కాదు కాదు నా ఊపిరి కూడా బావకు ఇష్టం లేనంతగా నన్ను అసహించుకునేవాడు. కానీ నేను అది ఎప్పుడూ పట్టించుకోలేదు. ఎందుకంటే బావ అక్కడికి వెళ్ళినా కూడా నన్ను మర్చిపోడు. నన్ను తిట్టినా కొట్టినా ఏం చేసినా చిన్నప్పటిలాగే బుజ్జగించి చూసుకుంటాడు అనుకున్నా. కానీ అత్త, బావ మీకు ఇక్కడికి రావాలి అనే కబురు ఎప్పుడైతే అందినప్పుడు నుంచి బావ తేడాగా తేడా మొదలైంది బావలో అని చెబుతూ వెక్కుతూ ఏడుస్తుంది. కానీ అత్తయ్య, నాకు ఈ పెళ్లి చూపులు ఇష్టం లేదు. అత్తయ్య, నేను ఎవరిని పెళ్లి చేసుకోను. మనసులో నేను బావని బావని నా లైఫ్ని నేను నేను అంటూ తడబడుతూ బావతో నా మనసులోనే కాపురం చేశాను అని తను సిగ్గు విడిచి నేను బావను నా మనసులో భ్రమించేశాను అత్తయ్య. ఒకవేళ నేను ఇప్పుడు ఈ పెళ్లి చేసుకున్నా కూడా నా శవానికి వాడు తాళి కడతాడు అని అనేలోపే ఎవరో తన గొంతు గట్టిగా నొక్కిన ఫీలింగ్ అనిపిస్తుంటే అమ్ముకి ఊపిరి ఆడడం లేదు. తన గొంతుపై ఉన్న చేతులు ఎవరివా అని ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసింది. చూసి అసలే ఊపిరి ఆడక విడిపించుకుంటున్నది కాస్త ఇంకా బిక్కచచ్చిపోయింది. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. ఇంతకీ తన గొంతు పట్టుకుంది ఎవరు? మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. And bye friends. Story నచ్చి కామెంట్ చేయండి తప్పకుండా. Devils of romance romantic hero కూడా వెంట వెంటనే అప్డేట్స్ అందుతాయి. Bye bye.